కొంగకు బుద్ధి చెప్పిన పీత. అనగనగా ఒక చెరువులో ఒక కొంగ ఉండేది. అది ముసలిదై ఇక చేపలను పట్టలేకపోయింది కొంగ. కొంగ బాగా ఆలోచించింది. ఇలా నేను ఆకలితో చనిపోకూడదు, ఏదైనా ఆలోచన చెయ్యాలి. ఒకరోజు అది చెరువు దగ్గర విషాదంగా కూర్చుంది. ఒక పీత కొంగ దగ్గరకు వచ్చి అడిగింది, ఏమైంది కొంగగారు, ఎందుకు ఇలా దుఃఖంగా ఉన్నారు అని. కొంగ అబద్ధం చెప్పింది. ఒక జ్యోతిష్కుడు చెప్పాడు, త్వరలో ఈ చెరువంతా ఎండిపోతుంది అని. అందుకే నేను ఏం చేయాలో ఆలోచిస్తున్నాను అంది. పీత భయపడి, అయితే మనం ఏమి చేద్దాం అని అడిగింది. కొంగ చెడ్డ మనస్తత్వంతో, నేను ఒక్కొక్కరిని మరో చెరువుకి తీసుకువెళ్తాను అంది. పీత వెంటనే అందరితో చెప్తూ వెళ్ళింది, కొంగ మనల్ని రక్షిస్తుంది. మరుసటి రోజు కొంగ మన చేపను తీసుకెళ్ళింది. కానీ అది చెరువుకి కాకుండా తన కొండపైకి తీసుకెళ్ళి తినేసింది. అలా ప్రతిరోజు ఒక్కొక్క చేప కనిపించకుండా పోయింది. ఒకరోజు పీత చెప్పింది, నన్ను కూడా తీసుకెళ్ళండి కొంగగారు అని. కొంగ అంగీకరించి పీతను తన వీపుపై పెట్టుకుంది. మధ్యలో పీత చూసింది, కొండపై ఎముకలు ఉన్నాయి. అసలు విషయం అర్థమైంది పీతకి. పీత తెలివిగా తన పళ్లతో కొంగ మెడ పట్టుకుంది. కొంగ కేకలు ఎంత వేసినా ప్రయోజనం లేకుండా పీత దానిని చంపేసింది. అలా పీత తన తెలివితో చెరువులోని జంతువులన్నింటినీ రక్షించింది. నీతి ఏమిటంటే, తప్పుడు ఉద్దేశంతో వంచించేవారు చివరికి తామే నష్టపోతారు. తెలివి ఎప్పుడూ చెడు మీద గెలుస్తుంది.